నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా.
అక్క, రకరకాల రెమెడీలు చేసో, రకరకాల గుళ్ళకి తిరిగో, రకరకాల మొక్కులు మొక్కుకునో మేము అలసిపోయాం. ఇంకా ఈ సంకటాల నుంచి, అంటే ఈ కష్టాల నుంచి మమ్మల్ని ఎవరు కాపాడతారో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నామని చెప్పే వాళ్ళ సంఖ్యే అధికం. వస్తూనే ఉన్నాయి కష్టాలు, ఒకదాని తర్వాత రెడీగా ఉంటాయన్నమాట. సుఖాలు మాత్రం అలా రావట్లేదు. ఒకవేళ అలా ఉన్నా చెప్పుకోరనుకోండి, మేము చాలా సుఖంగా ఉన్నామని ఎవరు చెప్పుకుంటారు?
ఎవరు చెప్పుకోరు.
ఎవరు చెప్పుకోరు, కామ్గానే ఉంటారు. కానీ కష్టాలు భరించలేకపోతున్నాము ఈ జీవితంలో అనుకునే వాళ్ళకి దత్తుడు దత్తుడికి దగ్గరయ్యి చాలా త్వరితగతిన ఈ కష్టాల నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం చెప్పండి అక్క.
అద్భుతమైన మార్గం ఉంది Padmini. Forty eight days forty eight days ఆసనం మీద కూర్చొని తూర్పు ముఖంగా దత్తాత్రేయ స్వామి ఫోటో పెట్టుకొని నూట ఎనిమిది సార్లు గనక నేను చెప్పిన స్తోత్రం మండల దీక్ష చేసి ఎవరైతే ఈ స్తోత్రం చేస్తారో ఫార్టీ ఎయిట్ డేస్ తర్వాత వెంటనే వాళ్ళ సంకటాలు తొలగిపోయి వాళ్ళ కోరిక నెరవేరుతుంది.
ఓకే.
అలాంటి పవర్ఫుల్ స్తోత్రం ఇది. దీని పేరే సంకటనాశన శ్రీ దత్త స్తోత్రం.
బా
ఆ స్తోత్రాన్ని అంటే చక్కగా మనం మనసా వాచ కర్మన అంటాం చూసావా, నమ్మకంతో మీరు దత్తాత్రేయ స్వామి పాదాలని శరణు వేడండి. స్వామి, నేను ఇంకా ఈ కష్టాలు భరించలేకపోతున్నాను నాయన, చివరిగా నేను చేసే ప్రయత్నము నీ మండల దీక్ష నేను చేస్తున్నాను. మండల దీక్ష అంటే నేను ఏ మాల వేసుకోలేను, ఏమీ చేయలేను, నీ స్తోత్రం ఒక్కటే పఠించగలను, దీంతోనే నన్ను బయట వేయాలి తండ్రి, నువ్వు నన్ను బయట వేస్తావని నమ్మకంతో నేను దీన్ని పారాయణం చేస్తున్నాను అనుకోని ఎవరైతే ఈ స్తోత్రాన్ని పారాయణం చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ పద్మిని
ఇంకా తిరుగులేదు,
తిరుగులేదు. కానీ చేయాలి, వాళ్ళ చేయాల్సిందే.
చేయాలి, ఓకే.
దత్తాత్రేయుడు అంటే అంత పవర్ మనకు వచ్చి పక్కన నిల్చుంటారు ఆయన. ఏ భగవంతుడు రాడు ఇప్పుడు నేను కలియుగంలో కాపాడడానికి, దత్తాత్రేయుడే పరిగెత్తుకొని వస్తాడు. ఆయన్ని స్మరించగానే పరిగెత్తుకొస్తాడు.
రైట్.
కలి పురుషుణ్ణి కూడా ఆయనే శాసించగలడు. బ్రహ్మ రాసిన రాత కూడా ఆయనే తిరిగి రాయగలడు.
రైట్.
ఇంకెవరు ఇలాంటి పని చేయలేరు కూడా కలియుగంలో. దత్తుడు ఒక్కడే మనల్ని ఆదుకునేవాడు.
రైట్. మరి ఎట్లాక ఆ స్తోత్రం ఏంటి ఒకసారి చదివి వినిపిస్తే నేర్చుకుంటాము. డెఫినెట్ గా దీని నుంచి బయటపడాలి, ఇంకా మాకు ఇంక వేరే ఇంకా ఆప్షన్ లేదు అని. ఇప్పుడు కొన్ని కొన్ని పరిహారాలు చేయించుకోవాలి, లేకపోతే ఈ హోమాలు, లేకపోతే ఏమైనా చెప్తే కనుక జపాలు దానాలు చెప్తే అది చేయించుకునే స్తోమత కూడా లేని వాళ్ళు ఉంటారు,
చాలా మంది ఉంటారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ మేము ఏమీ చేయలేము, మేము హోమాలు చేయలేము, యజ్ఞాలు చేయలేము, కనీసం ఈ మంత్ర జపం చేసుకుంటాం, మాకు ఏ స్తోమత లేదు.
ఇన్ఫాక్ట్ అలా హోమాలు చేయించుకునే దానికంటే కూడా చాలా నమ్మకంగా మనం ఎఫర్ట్స్ పెట్టి స్తోత్రం చదవటం నమ్మకంగా చేసేదానికి ఇంకా పవర్ ఎక్కువ ఉంటుంది అనేది నా భావన.
చాలా చాలా పవర్ ఎక్కువ ఉంటుంది, చాలా ఖచ్చితంగా ఉంటుంది పద్మిని.
యా యా డబ్బులు ఇచ్చేసాం, చేయించేసుకున్నాం, అక్కడ మనసు ఉందా లేదా అనేది తెలియదు మనకి. అదేం తప్పని కాదు, కానీ ఇది ఇంకా ఎఫర్ట్స్ మనం మనం స్వయంగా చదువుకోవటం కదా డెఫినెట్ గా.
అసలు తెలియదు. అవును, మనం స్వయంగా చదువుకోవటము, మనము ఆయన ఇప్పుడు భగవంతుడు ఎప్పుడు ప్రీతి చెందుతాడు పద్మిని?
రైట్.
ఆయన్ని స్తుతిస్తే ఎక్కువ. నువ్వు చూడు, ఎక్కడైనా కానీ భక్తుల్ని తొందరగా అనుగ్రహించేది దత్తదాసుని ఎందుకు అనుగ్రహించాడు?
అవును.
అక్కడ శ్రీపాద శ్రీవల్లభుడు ఉపనయనం జరుగుతుంటే ఈ దత్తదాసు మాలవాడు కాబట్టి ఎలవ్ లేదు కాబట్టి అక్కడ కూర్చొని శ్రీపాద శ్రీవల్లభుడు జన్మించాడు పిఠాపురంలో, ఆయనకి ఈ రోజు యజ్ఞ ఉపనయనం జరుగుతుంది అని స్తుతిస్తే దాన్నే శ్రీపాదులు వారు ఎంత కరుణామూర్తి, ఆయనకు అక్కడ స్తుతిస్తుంటే ఆగలేక అసలు ఆ యజ్ఞోపవీతం ధరించి వెంటనే ఉపనయనం అవ్వగానే వెళ్ళిపోతూ ఉంటే ఆపడానికి ప్రయత్నిస్తారు.
ఉపనయన. <laughs>
లేదు, నా కోసం దత్తదాసు ఇంత స్తుతించాడు, నేను వెళ్ళాలి అని పరిగెత్తుకు వెళ్తాడు. వెళ్ళి ఎవరైతే ఆయన పాడినటువంటి, అంటే దాన్ని వాక్కు కానీ ఛందస్సులు కానీ ఏమి చూడకుండా ఎవరైతే దీన్ని పఠిస్తారో యాభై మూడు అధ్యాయాలు చదివిన ఫలితాన్ని ఇస్తానని చెప్పాడు స్వామి.
బాబా భక్తాధీనుడు. <laughs> అంతే అంతే.
భక్తాది అంతే కదా, ఏ భగవంతుడైనా అంతే, ఆయన్ని స్తుతిస్తే అంతే ఇలా కరిగిపోతాడనమాట.
Right right right. So definite గా మార్గం ఉంది, కంగారు పడాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు.
లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు.
దత్తుడు ఉన్నాడు మనకి.
దత్తుడు ఉన్నాడు.
<laughs>
దత్తుడు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ కూడా విధి విధానం ముందుగా చెప్తాను.
రైట్.
గృహస్థులకు కలుగు సమస్త ఉపద్రవములు సంకటములు ఈ స్తోత్ర పారాయణం వల్ల తక్షణమే పరిహరింపబడగలవు. భక్తి ఇంద్రియ జయము నియము నిష్టలు కలిగి, ఇక్కడ ఏం చెప్తున్నాడు? భక్తి ఇంద్రియ జయము అంటే ఇంద్రియాల జయం, దాన్ని జయించాలి. నియమ నిష్టలు కలిగి నిత్యము నూట ఎనిమిది వంతున నలభై ఎనిమిది దినములు పారాయణం గావిస్తే అప్పటికప్పుడే కోరిన ఫలితము ప్రాప్తించగలదు. కోరిన ఫలితం వెంటనే ప్రాప్తిస్తుంది అనమాట.
అలాగే స్తోత్రం చేసిన వెంటనే సర్వ సంకటములు తొలగిపోవును. ఏకబిగిన ఒకే ఆసనం మీద తూర్పు ముఖంగా నూట ఎనిమిది సార్లు స్తోత్రం చేసిన కానీ వెంటనే చేసిన వెంటనే నీ కోరిక సిద్ధించును అని చెప్తున్నారు.
బ్యూటిఫుల్.
దత్తాత్రేయ ప్రపద్యే శరణం అనుదినం దీనబంధుం ముకుందం నైర్గుణ్యే సంని సంనివిష్టం వది పరమైపదం బోధయంతం మునినాం వస్మాభ్యంగం జటాభిః సులలిత ముకుటం దిక్పటం దివ్యరూపం సహ్యాద్రౌ నిత్యవాసం ప్రముదితం అమలం సద్గురుం చారుశీలం. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయ దిగంబరః స్మతృగామి స్వభక్తానాం ఉదాత్త భవ సంకటాత్ దరిద్ర విపగేహి యః సాకం భుక్త్వా తుమాశ్రియం తదో శ్రీదత్తదేవః సదారిద్ర్యశ్రీప్రదోవతు. దూరీకృత్య పిశాచార్తిం జీవయుత్వామృతం సుతం యో బోధభిష్టదః పాతు సనః సంతానవృద్ధికృత్ జీవయామాస భర్తారం మృతం సత్యహి మృత్యుః మృత్యం జయః సయోగీంద్రః సౌభాగ్యం మే ప్రయచ్చతు. అత్రేరాత్మ ప్రదానేన యో ముక్తో భగవాన్ రుణాత్ దత్తాత్రేయం తమిశానం నమామి రుణముక్తయే. జపేచ్చుకమిమం దేవం పితృశివం శృణాపహం శ్రోణునో దత్తకృపయ పరం బ్రహ్మతి గచ్చతి. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణమాత్రేణ సర్వపాపై ప్రముచ్యతే. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. అనసూయా సుత శ్రీస జనపాతకనాశన దిగంబర నమో నిత్యం తుభ్యం మే వరదో భవ. శ్రీ విష్ణురవతారో యం దత్తాత్రేయో దిగంబరః మాలాకమండలుచ్చలడంబరు శంఖచక్రదృక్. నమస్తే శారదాదేవి సరస్వతి మతిప్రదే వసత్వం మమ జిహ్వాగ్రే సర్వ విద్యప్రదా భవ. దత్తస్తోత్రమిదం దివ్యం సర్వసంకటనాశనం ప్రత్యహం ద్వాదశ వృత్తి విప్సితార్థఫలం లభేత్. మండలం భక్తియుక్తేన పఠేత్ స్తోత్రం జితేంద్రియః సద్య సిద్ధిమవాప్నోతి సర్వకార్యాన్ని సాధయేత్. స్తోత్రంలోనే చెప్తున్నారు స్వామి, దత్త స్తోత్రము మండలం చేస్తే వెంటనే సద్య సిద్ధి మవాప్నోతి సర్వకార్యాన్ని సాధయేత్ అని చెప్తున్నారు. ఎటువంటి కార్యాన్నైనా నువ్వు సాధించగలవు.
కరణ శుద్ధిగా నమ్మకం అలాగే ఉండాలి, పదిలంగా కష్టాలు తీరాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారక్క, కృతజ్ఞతలు. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.